అయ్యాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉండటం ప్రారంభిస్తావో, దేవుని ప్రార్థించడం ప్రారంభిస్తావో, దేవునితో సాన్నిహిత్యాన్ని పెంచుకుంటావో, ఇదిగో నీతో ఆయన ఉండటం ప్రారంభిస్తే నీ ఇంటికి నువ్వు ఒక వెలుగవుతావు, నీ సమాజానికి నువ్వు ఒక వెలుగవుతావు, నీ గ్రామానికి నువ్వు ఒక రాయిగా, ఒక స్తంభంగా మారిపోతావు, నీ నీ సంఘంలో కూడా నువ్వు ఒక స్తంభంలా మారిపోతావు.
నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉండటం ప్రారంభిస్తావో, దేవుని ప్రార్థించడం ప్రారంభిస్తావో, దేవునితో సాన్ని
ఇంకా అన్యులు కావచ్చు, నీ అన్యజనుల్లో ఉన్న అనేక మంది నీ మాటలు విని మారుతారు, నీ జీవితాన్ని చూసి మారుతారు, నీ ముఖమును చూసి మారుతారు.
ఇంకా అన్యులు కావచ్చు, అన్యజనుల్లో ఉన్న అనేక మంది నీ మాటలు విని మారతారు.
ఎందుకని తెలుసా? నువ్వు ఆహ్వానించినది నజరేయుడైన యేసుని, సర్వలోకమునకు సృష్టికర్త అయిన యేసును నువ్వు ఆహ్వానించావు కాబట్టి ఇంక నువ్వు ఏ క్రియ చేసినా సరే దాన్ని సఫలముగా నా యేసు మారుస్తాడు. ఇంక నువ్వే ఇంకా ఇంక నువ్వు కృంగిపోయి ఏందో నా బతుకేందో, నా కష్టాలు ఏందో, నా జీవితం ఏందో అనుకునే పని లేదు. నీకు అర్థమైపోయింది, ఆ ఓకే, నా జీవితంలోకి ఈ శ్రమలు వచ్చినాయి అంటే నన్ను దేవుడు తన వద్దకు ఆకర్షించుకుంటున్నాడు. నా జీవితంలోకి ఈ అవమానము, ఈ నింద వచ్చింది అంటే ఇదిగో దేవుడు నన్ను పిలుచుకుంటున్నాడు.